Hello friends, welcome back to our channel. Village స్టైల్లో నాటు పుట్టగొడుగుల కూర ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వర్షాకాలం సీజన్లో మాత్రమే దొరికే ఈ నాటు పుట్టగొడుగుల కూరని సంవత్సరానికి ఒక్కసారైనా తినాల్సిందేనండి. అన్ని పోషక విలువలు ఉంటాయి ఈ నాటు పుట్టగొడుగులలో. ఈ పుట్టగొడుగుల కోసం పాపం మార్నింగ్ ఫైవ్కే వెళ్ళాడు అడవికి మా ఆయన. ఎలాగోలా కొన్ని అయితే సాధించుకొచ్చాడు. ఫస్ట్ అయితే వీటిని మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే పుట్ట మీద లేస్తాయి కదా, అందుకని ఎక్కువ మట్టి ఉంటుంది వీటికి. సరిగా క్లీన్ చేయకపోతే వాటిలో ఉన్న ఇసుక మనం రైస్ తినేటప్పుడు తగిలి కొంచెం గిల్టీ ఫీలింగ్ వస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా నీట్గా చేయాలండి. చాలా టైం ఎక్కువ పడుతుంది వీటిని క్లీన్ చేయడానికి కూడా. ఈ పుట్టగొడుగులు కొన్ని విచ్చుకుంటాయి, వాటిలో కొంచెం పురుగులు కూడా ఉంటాయి. వాటిని చూసి జాగ్రత్తగా క్లీన్ చేయాల్సి వస్తుందండి. మొత్తానికి క్లీన్ చేసేసాను. ఇంకా మనం కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా కర్రీలోకి నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా కలిపి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ పుట్టగొడుగులను కూడా మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని కొన్ని తాలింపు గింజలు వేసేసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసి సన్న పీసులుగా అంత వేసి వేయించేయాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు టమోటాలు సన్న పీసులుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే అల్లం పేస్టు అన్నీ కూడా వేసి బాగా మగ్గనిచ్చేయాలి. టమోటా అంతా కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుట్టగొడుగులను అయితే ఇందులో వేసుకొని బాగా మరిగి మగ్గించాలి. తర్వాత కొన్ని వాటర్ పోసేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని అయితే కర్రీలో వేసేయాలి. ఇలాగ ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చి తర్వాత లాస్ట్ కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకొని వేడి వేడి అన్నంలో కనుక ఈ కర్రీ తింటే సూపర్గా ఉంటుందండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.